సార్, మీరు రాసిన పాటల్లో ఒక దేవుడి గీతం.
కోరమీసాలవాడ కొమురెల్లి మల్లన్న.
సార్, మీరు రాసిన పాటల్లో ఒక దేవుడి గీతం.
రీసెంట్గా మల్లన్న మీద రాసిన మేడం. అంటే అది చాలా బాగా వచ్చింది. ఖచ్చితంగా పెద్ద హిట్ అవుతుంది. చాలా మందికి నచ్చింది కూడా మా స్టేటస్లలో, సోషల్ మీడియాలో ఆ పాట మీకోసం.
ఓకే.
కోరమీసాలవాడ కొమురెల్లి మల్లన్న, కోరిన కోర్కెలు తీర్చే కొమురెల్లి మల్లన్న, గుండు మీద గుండు మల్లు ఓ దేవా మల్లన్న, సూదిమాను గుండు అయ్యా ఓ దేవా మల్లన్న, పడుమాటి దార్వజ పాయిరాల మోత, బంతిపూల నిషానయ్యా బండారి బొట్టయ్యా, పాలకాయ గోత్రమయ్యా కొమురెల్లి మల్లన్న, బుగ్గాల పూజలయ్యా మా దేవుడు మల్లన్న.
ఓ, బాగుంది.
బోనాల పండుగ అనేది ఇలా తెలంగాణలో పండుగ చేసే సంవత్సరం అంతా మేము హ్యాపీగా ఉంటాము. గోల్కొండ బోనమెత్తుతామమ్మ, ఆషాఢం నీ పండుగొచ్చనమ్మ.